అందరికీ నమస్తే అండి. సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీన ఓజీ సినిమా రిలీజ్ అవబోతోంది. ఇంకో ఆరు రోజులు ఉంది. ఇప్పటికీ ట్రైలర్ రిలీజ్ అవ్వలేదు అండ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎక్కడ ఎప్పుడు అనేది ఇంకా డిసైడ్ అవ్వలేదు. అంటే సినిమాకి సంబంధించి ఆల్రెడీ ఉండాల్సినంత హైప్ ఉంది. ఆల్రెడీ ప్రీ రిలీజ్ బిజినెస్ బీభత్సంగా జరిగిపోయింది. నిర్మాతలు అనుకున్న దానికంటే యాభై శాతం ఎక్కువగానే ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. మొత్తం నూట అరవై కోట్లకు పైగా ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. వాళ్ళు అంత జరుగుద్దని ఎక్స్పెక్ట్ చేయలేదు. దాంతో సినిమా రిజల్ట్ ఎలా ఉన్నా బయ్యర్లు డిస్ట్రిబ్యూటర్లు సేఫ్గా ఉండాలంటే ఖచ్చితంగా వాళ్ళకి తొలి నాలుగు రోజుల్లోనే డబ్బులు రావాలి కాబట్టి బెనిఫిట్ షోలు వెయ్యి రూపాయలు పెట్టారు. ప్లస్ తొలి పది రోజులు కూడా అదనంగా టికెట్ రేట్లు పెంచారు. అయితే ఈ సినిమాకి ఎందుకు ట్రైలర్ రిలీజ్ చేయట్లేదు, ఎందుకు ప్రీ రిలీజ్ ఈవెంట్ ఇదంతా చేయట్లేదు, అసలు ప్రమోషన్స్ కూడా పెద్దగా లేవు. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, హరిహర వీరమల్లు సినిమా రిలీజ్కి ముందు పవన్ కళ్యాణ్ గారు ఒక పదిహేను రోజులు ఇంటర్వ్యూలు వెళ్ళారు, ప్రీ రిలీజ్ ఈవెంట్కి వెళ్ళారు, అండ్ ట్రైలర్ రిలీజ్ చేశారు, సెకండ్ ట్రైలర్ రిలీజ్ చేశారు. ప్లస్ ఆయన ఎక్కడికక్కడ యూట్యూబ్ ఛానల్స్కి అక్కడ ఇక్కడ ఇంటర్వ్యూలకు వెళ్ళారు అండ్ ప్రెస్ మీట్లు నిర్వహించారు, తిరిగారు, ఇవన్నీ చేశారు. ఆయనే పవన్ కళ్యాణ్ గారే నేరుగా ఇన్వాల్వ్ అయ్యి ప్రమోట్ ప్రమోషన్స్లో పాల్గొన్నారు. అది సాధారణమే. కానీ ఓజీ సినిమా ఇంకొక ఆరు రోజుల్లో రిలేషన్ రిలీజ్ పెట్టుకొని ఇప్పటి వరకు అసలు ఎక్కడ లేదు, సైలెంట్గా ఉంది. దానికి కారణం ఏమిటంటే ఈ సినిమాకు రావాల్సిన హైప్ వచ్చేసింది ఆల్రెడీ. ఫస్ట్ ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ గారి గెటప్స్ ఇప్పుడు ఆ క్లాసిక్ వింటేజ్ టైంలో nineteen eighties nine eighties nineties నాటి లుక్ అనమాట. ఈ సినిమా స్టోరీ కూడా అప్పటిదేనంట. ముంబై గ్యాంగ్స్టర్, కాస్త వైలెన్స్ ఎక్కువ ఉంటుంది, ఆయన లవ్లో పడి ఆయన్ను మార్చడం అనేది ఈ సినిమా బేస్ లైను అనేది చెప్తున్నారు. అంటే సుజీత్ రాసుకున్న కథ ఒకటి ఉంది, ఆ కథను కాస్త త్రివిక్రమ్ శ్రీనివాస్ మార్పులు చేశారు. దానిలో మళ్ళీ సుజీత్ కూర్చొని ఇద్దరూ కలిపి ఒక దీనికి గ్యాంగ్స్టర్ అంశము ప్లస్ పవన్ కళ్యాణ్ గారి యాక్షన్ సీన్స్ ఇవన్నీ కూడా కాస్త పెంచి కొంచెం అంటే ఆ హైప్కి తగ్గట్టు క్రేజ్కి తగ్గట్టు డిజైన్ చేసి కొన్ని కొన్ని సీన్లు రీషూట్ చేశారంట. సో అందుకే సినిమా అనుకున్న దానికంటే ఎక్కువ ఖర్చు అయింది, అనుకున్న దానికంటే బాగా వచ్చింది అని కూడా చెప్తున్నారు. సాధారణంగా సుజీత్ ఎక్కడ కాంప్రమైజ్ అయ్యే టైప్ కాదు. ఆయన సినిమాల్లో చాలా కొన్ని కొన్ని సీన్లు స్క్రీన్ ప్లే అద్భుతంగా ఉంటుందన్నమాట. సో అందులో ఒక పవన్ కళ్యాణ్ గారు లాంటి నటుడు, అంత క్రేజ్ ఉన్న నటుడు సుజీత్ దగ్గర పడితే ఖచ్చితంగా మాస్టర్ పీస్ అవుద్ది అనుకోవచ్చు. అయితే ఈ కథ కూడా ఎయిటీస్ నైంటీస్ కావడంతో దానికి తగ్గట్టే కసరత్తు చేశారు. ఇప్పుడు మనం ట్రైలర్స్ ఇదేంటది గ్లిమ్స్ చూసినా లేదా కొన్ని పాటలు చూసినా, పాటల్లో పవన్ కళ్యాణ్ గారి గెటప్ చూసినా ప్యూర్లీ కనిపిస్తుంది స్టోరీ ఏంటి అనేది అర్థమవుతుంది. అందుకే రావాల్సిన హైప్ వచ్చేసింది.
సినిమా మొదటి నుంచి కూడా హైప్, విపరీతమైన హైప్ ఉంది, విపరీతమైన క్రేజ్ ఉంది. దానికి తగ్గట్టు తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఆ ఫైర్ స్టోమ్ సాంగ్ కావచ్చు, ఆ తర్వాత వచ్చిన సువ్వి సువ్వి సాంగ్ కావచ్చు, గ్లింప్స్ కావచ్చు, ఇవన్నీ కూడా హైప్ క్రియేట్ చేశాయి. సో ఇప్పుడు ట్రైలర్ రిలీజ్ చేస్తే ఖచ్చితంగా వ్యూస్ వస్తాయి. ట్వంటీ ఫోర్ అవర్స్లో రికార్డ్ బ్రేక్ వ్యూస్ వస్తాయి. పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ గారి క్రేజ్ అది, అందులోకి ఓజీ గురించి హైప్ అలా ఉంది కాబట్టి, నెట్లో సెర్చ్ అలా ఉంది కాబట్టి, ట్రెండింగ్లో ఉంది కాబట్టి వ్యూస్ బీభత్సంగా వస్తాయి. అయితే ఇంకా హైప్ పెరిగిపోద్ది. ఒకవైపు ఏమో టికెట్ రేటు బాగా పెంచారు, వెయ్యి రూపాయలు పెట్టారు. మరోవైపు విపరీతమైన హైప్ ఉంది. ఆ హైప్కు తగ్గట్టు రీచ్ అయ్యేలా కంటెంట్ ఉండాలి, సినిమా ఉండాలి. ఇప్పుడు ట్రైలర్ రిలీజ్ చేస్తే ఇంకా హైప్ పెరిగిపోద్ది. దానికి తగ్గ అంటే ఎంత హెవీ ఎక్స్పెక్టేషన్స్ ఉంటే అంత ప్రెజర్ ఉంటుంది డైరెక్టర్ మీద, అంత ప్రెజర్ ఉంటుంది ప్రొడ్యూసర్ మీద. ఎందుకంటే వాళ్ళ అంచనాలకు తగ్గట్టు అవుట్పుట్ ఇవ్వాలి, సినిమా ఇవ్వాలి. ఇన్ని అంచనాలు పెట్టుకొని సినిమాకి వెళ్ళేసరికి ఇలాగే ఉందనుకోండి, ప్రేక్షకుడు నిరుత్సాహపడతాడు, బయటకు వచ్చి మౌత్ టాక్ నెగిటివ్గా స్ప్రెడ్ చేస్తాడు. సో అందుకే విపరీతమైన హైప్ ఆల్రెడీ ఉంది కాబట్టి దాన్ని అలాగే ఉంచాలి, ఆ బ్యాలెన్స్లోనే ఉంచాలి, పెంచకూడదు, తగ్గించకూడదు. సో దానికి తగ్గట్టే ట్రైలర్ కట్ ఒక టూ మినిట్స్ వరకు ట్రైలర్ కట్ చేశారు. మేబీ రిలీజ్ చేస్తారేమో, రేపు ఎల్లుండిలో రిలీజ్ చేస్తారు అంటున్నారు. రిలీజ్ ట్రైలర్ అంటే సినిమా రిలీజ్కి ఒక నాలుగు రోజుల ముందు ట్రైలర్ రిలీజ్ చేస్తే బాగానే ఉంటుంది కదా అని అనుకుంటున్నారు. సో ఈ సినిమాకి సంబంధించి టికెట్ రేట్లు పెంచినా సరే ఆల్రెడీ అడ్వాన్స్ బుకింగ్స్ బీభత్సంగానే ఉన్నాయి. ప్లస్ ఓవర్సీస్ మార్కెట్ కూడా గట్టిగానే జరుగుతోంది. And rest of India market కూడా బాగానే జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారి కెరీర్లో మేబీ ఈ సినిమాకి, అంటే సాధారణంగా నేను తరచూ చెప్పే మాటలే, పెద్ద హీరోలు ఎవరైనా సరే సినిమా యావరేజ్ టాక్ వస్తే చాలు, కలెక్షన్లు కుమ్మేస్తాయి, కలెక్షన్లు ఎక్కడికో వెళ్ళిపోతాయి. మొదటి రెండు రోజులు వచ్చే టాక్ ఒరిజినల్ కాదు. మొదటి రెండు రోజులు చూస్తే ఫ్యాన్స్ చూస్తారు, లేదా యాంటీ ఫ్యాన్స్ చూస్తారు, లేదా రివ్యూయర్స్ క్రిటిక్స్ వాళ్ళు చూస్తారు. యాంటీ ఫ్యాన్స్ ఏమో బాగున్నా బాగాలేదు బాగాలేదు అంటారు, ఫ్యాన్స్ ఏమో బాగోకపోయినా బాగుంది బాగుంది అంటారు, వాళ్ళది పట్టించుకోకూడదు. ఇక రివ్యూయర్స్ క్రిటిక్స్ కొంతమంది రివ్యూ రివ్యూయర్స్ని ఆ ప్రొడ్యూసర్లు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, కొనేస్తారు ముందే పాజిటివ్ రివ్యూస్ కోసం. క్రిటిక్స్ అంటారా ఎంత బాగున్నా సరే ఏదో ఒకటి ఎంచుతూ ఉంటారు. కాబట్టి మొదటి రెండు మూడు రోజుల్లో వచ్చేది ఒరిజినల్ టాక్ కాదు, ఒరిజినల్ ఏ ఏది నమ్మలేము. సో మూడు రోజుల తర్వాత వచ్చేది ఒరిజినల్ టాక్. అప్పుడు రకరకాల మిక్స్డ్ ఆడియన్స్ వెళ్తారు కాబట్టి వాళ్ళ మౌత్ టాక్ ద్వారా వచ్చేది ఒరిజినల్ అవుట్పుట్. ఇప్పుడు హరిహర వీరమల్లు ఉంది, మొదటి రెండు మొదటి రోజు నుంచే కూడా నెగిటివ్ టాక్ ఉంది. మొదటి రోజు మిక్స్డ్ టాక్ వచ్చింది, ఆ తర్వాత నెగిటివ్ టాక్ వచ్చింది. నాలుగు రోజుల తర్వాత ఫ్యామిలీ ఆడియన్స్ కూడా నచ్చలేదు, సినిమా నచ్చలేదు, కాబట్టి ఇంకా ఫెయిల్ అయింది. అలా కొన్ని సినిమాలు నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు. కాబట్టి ఈ సినిమా పాజిటివ్ వైబ్ ఆల్రెడీ ఉంది కాబట్టి ఆ పాజిటివ్ వైబ్ని మెయింటైన్ చేసి తొలి రెండు రోజులు పాజిటివ్ టాక్ స్ప్రెడ్ చేస్తే సినిమా కుమ్మేస్తుంది.
ఖచ్చితంగా రికార్డ్ స్థాయి కలెక్షన్లు వస్తాయి, పవన్ కళ్యాణ్ గారి కెరీర్లో హయ్యెస్ట్ కలెక్షన్స్ వస్తాయి అని నమ్ముతున్నారు. సో దానికి తగ్గట్టే బ్యాక్ ఎండ్ అంతా కూడా సెట్ చేస్తున్నారనమాట. సో కథలో కూడా అందుకే కొన్ని మార్పులు చేశారు, కొన్ని ట్విస్టులు కూడా పెట్టారు. ఎప్పుడైతే కథ ఒకటి అనుకున్నారో ఆ తర్వాత చిన్న చిన్న మార్పులు చేశారో. యాక్చువల్లీ సినిమా ఫస్ట్ అనుకున్న కథ ప్రకారం సినిమా స్టార్ట్ అయిన ఇరవై ఐదు నిమిషాల తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఎంటర్ అవ్వాలంట. కానీ ఎప్పుడైతే హైప్ క్రియేట్ అయ్యి పవన్ కళ్యాణ్ గెట్ గెటప్ విపరీతంగా కిక్ ఇచ్చిందో కాస్త ఒక పదిహేను నిమిషాలు ముందుకు మార్చారు. సినిమా స్టార్ట్ అయిన ఒక పదిహేను నిమిషాలకు పది నిమిషాలకు పవన్ కళ్యాణ్ గారి ఎంట్రన్స్ ఉంటుంది. అలాగే ముంబై ఫ్లాష్ బ్యాక్ దీనికి బలం. ఆ ముంబై ఫ్లాష్ బ్యాక్ మొదట కంటే ఆ తర్వాత ఇంకో పదిహేను నిమిషాలు అదనంగా జోడించారు. అలా కొన్ని సీన్లు యాక్షన్ పార్ట్స్ పెట్టారనమాట. సో అందుకే సినిమాలో ఆ కథాబలం, బ్యాక్గ్రౌండ్ వచ్చే కథాబలం కావచ్చు, ఫ్లాష్ బ్యాక్ కావచ్చు, ముంబై గ్యాంగ్స్టర్ గెటప్ కావచ్చు, అండ్ యాక్షన్ సీన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా హైలైట్గా ఉంటాయి అంటున్నారు. చూద్దాం ఏం జరుగుతుందని. Thank you.